హలో అండి, welcome to our channel. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే ఉగాది రోజు మేము ఒక టెంపుల్ చూడడానికి వెళ్ళాము. ఆల్రెడీ మీకు ఇది సెట్టింగ్ అంతా చూడగానే ఏ ఊరో అర్థమైపోయి ఉంటుంది. అదేనండి, మన ఆంధ్ర వైకుంఠం లేదా ఆంధ్రాశబరిమలైగా పేరుగాంచిన ద్వారపూడి అయ్యప్ప స్వామి టెంపుల్కి మేమైతే ఉగాది రోజు వెళ్ళాము చూడడానికి. అంటే శివలింగం, శివుని విగ్రహం పెట్టారు కదా, అది పెట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుందనమాట. మనం టెంపుల్ చూడడానికి ఎంటర్ అయ్యే ముందు రైట్ సైడ్లో ఫస్ట్ మనకి సూర్య భగవానుడి విగ్రహం కనబడుతుంది. అసలు చూడడానికి చాలా బాగుంది. లైటింగ్ అది పెట్టి సాయంత్రం అట్లయితే చాలా అందంగా కనబడుతుంది టెంపుల్. ఇలాగా ద్వారం అంటే ద్వారబంధం గుండా వెళ్తున్నప్పుడు శివుడి విగ్రహం ఉంది. ఇది యాక్చువల్గా మాకు ఒక హాఫ్ కిలోమీటర్ ఇంకా కొంచెం దగ్గరలోనే ఉండగానే పైన టాప్ రూఫ్ కనబడుతుంటే అసలు ఎంత హ్యాపీ అనిపించిందో, ఎంత దూరం నుంచి కనబడుతుందో శివలింగం, ఆ శివుని విగ్రహం అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. అంటే విగ్రహం పెట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావడం. ఇలా ఎంట్రన్స్లో మనకి నటరాజు విగ్రహం ఒకటి కనపడింది. చాలా అందంగా ఉంది అసలు చూడడానికి. ఇంకా శివుడి విగ్రహం దగ్గరికి వెళ్ళాము. ఎంతమంది జనం ఉన్నారో, ఎప్పుడూ జనం అసలు చాలామంది ఉంటారు, పండుగనే కాదు. మేమైతే ఉగాది రోజు వెళ్ళాము చూడడానికి. చాలా బాగుంది. అంటే మేము వెళ్ళడమే లేట్గా వెళ్ళాము, అన్నీ చూడడానికి సరిపోలేదు. ఒకే ప్లేస్లో అన్ని టెంపుల్స్ కలిసి ఉండడం అనేది చాలా గొప్ప అని చెప్పుకోవచ్చు. నిజంగా నిజంగా చూస్తుంటే మన ఆంధ్ర శబరిమలైలాగే కనిపించింది, అంత బాగుందన్నమాట. వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి తెలుస్తుంది ఎంత అందంగా ఉందో. అసలు ఎంతసేపు ఉన్నా సరే రావాలనిపించలేదు, ఇంకా ఉండాలి ఇంకా ఉండాలనిపించింది. మేము వెళ్ళడమే లేట్గా వెళ్ళాము, ఇంకా చూడాల్సింది ఇంకా చాలా ఉంది, అయినా సరే మాకు టైం సరిపోక వచ్చేసాం అనమాట. ఎక్కడికక్కడ ఇలాగ పిల్లలు ఆడుకోవడానికి ఏనుగులు అవి చాలా అందంగా అసలు ఎంతసేపు ఉన్నా సరే తనివి తీరదనమాట. ఈ విగ్రహం చూసారు కదా, అసలు చూడముచ్చటగా ఎంత అందంగా దిద్దారంటే దీన్ని. జనం ఎంత జనం, మనకి ఫోటోలు తీసుకునే అంత ఖాళీ కూడా లేదు అసలు, అంత జనం వచ్చేసారనమాట. ఇంకా ఈ విగ్రహం లోపల అంటే విగ్రహం కనబడుతుంది కదా, విగ్రహం వెనక్కి లోపల టెంపుల్ ఉంది మళ్ళీ, దానికి ఈ లైన్ అనమాట. ఈ లైన్ అంటే పండగ రోజు కదా కొంచెం తక్కువ మంది ఉన్నారు. మేము వెళ్ళేటప్పటికి ఈవినింగ్ అయిపోయింది అనమాట, సాయంత్రం వెళ్ళాం మేము. అయితే ఈ లైన్ ఇటు నుంచి వెళ్తే బయటికి చూడడానికి మాత్రం పెద్ద శివుడి విగ్రహంలాగా ఈ మొత్తం అంతా ఇలాగే ఉంటుందేమో అనుకున్నాము. ఇంకా వెళ్ళే కొద్దీ మేము అనుకున్నాం, లోపలికి వెళ్ళిన తర్వాత అనిపించింది అనమాట. లోపలికి టెంపుల్ ఉందన్నమాట, శివలింగంతో చాలా బాగుంది. ఇంకా చుట్టూ ఈ శివుని విగ్రహం చుట్టూ ఇలాగా విగ్రహాలు ఉన్నాయి అక్కడక్కడ, చాలా బాగున్నాయి అసలు. ఎంత చూసినా చాలా పెద్ద ప్లేస్లో ఈ టెంపుల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అసలు ఎంత తిరిగినా మనకి టైం సరిపోదు, అంతలా ఉంది. వెళ్ళాలనుకుంటే కొంచెం మార్నింగ్ వెళ్తే చాలా మంచిది, ప్రశాంతంగా చూసుకోవచ్చు. మేము వెళ్ళడమే ఆరు ఐదు ఆరు అయిపోయింది. ఒక గంట గంటన్నర మాత్రమే మేము టైం స్పెండ్ చేయగలిగాము. ఒక్కో చోట అయితే అసలు ఫోటోలు వీడియోస్ అలౌ లేదన్నారు. ఇంకా వీలున్న చోటల్లా ఆ వీడియోలు తీయడానికి ట్రై చేశాను. ఇలాగ చూసారు కదా, శివలింగం ఉంది. శివలింగం లోపల మళ్ళీ టెంపుల్ అనమాట. ఇంకా పాములు అవి నిజంగా రియల్ పాములాగే ఉన్నాయి. చాలా బాగుంది అసలు చూడడానికి. చాలా టెంపుల్స్ ఉన్నాయి. ఇంక ఇది లోపలికి వెళ్తుంటే శివలింగాలు వాటర్లో ఉన్నాయి. దీన్ని ఏమంటారో నేను నిజంగా నాకు తెలీదు, మర్చిపోయాను నేను. అక్కడ అడిగాను కానీ ఇక్కడ దీపాలు అవి వెలిగిస్తాను అనమాట. లోపలికి వెళ్తుంటే ఏదో పాము పొట్టలోంచి వెళ్ళినట్టు అనిపించింది మాకు. ఫస్ట్ టైం అనమాట మీ ఇక్కడికి వెళ్ళడం. అయితే అక్కడ దీపాలు ఇస్తున్నారు, దీపాలు వెలిగించుకోవచ్చు అంట అక్కడ. దీనికి కూడా టికెట్ పెట్టారు, ఎంత తక్కువే. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ అక్కడ ఒక ఆయన ఉన్నారు. ఆయన ఇంకా ఫోటోలు వీడియోలు అవి తీయకూడదని చెప్పారు. ఒక్కో చోట అలౌ చేశారు కానీ ఒక్కో చోట ఇంకా ఫోటోలు అవి అలౌ చేయలేదు. మేము లోపలికి వెళ్ళి ఆయన కనిపించకుండా ఈ ఈ కొంచెం ముక్క తీసాం అనమాట. లోపలంతా వాటర్ అనమాట. వాటర్తో వెళ్ళాము, అలా చుట్టూ తిరిగి దండం పెట్టుకుని వచ్చేసాం. ఇంకా కాళీమాత టెంపుల్ ఉంది, కాళీమాతను కూడా దర్శనం చేసుకుని వచ్చాము. అడుగడుగున విగ్రహాలు, అడుగడుగున చాలా అందంగా ఉన్నాయి అసలు చూడడానికి. నిజంగా శబరిమల వెళ్ళలేని వాళ్ళు మాలేసుకుంటారు కదా, అయ్యప్ప మాల వేసుకుని శబరిమల కొన్ని కారణాల వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటారంట. అందుకే ఇది ఆంధ్ర శబరిమల అని కూడా పేరు వచ్చింది. నిజంగానే అలాగే ఉంది అసలు చూడడానికి చాలా అందంగా ఉంది. ఒకసారి వెళ్ళామంటే మళ్ళీ రావాలి, ప్రశాంతంగా చూడాలి అనిపించేంత గొప్పగా ఉంది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా చూసే కొద్దీ కూడా టెంపుల్స్ కనపడుతూనే ఉన్నాయి మనకి. ఇక అక్కడ లేని విగ్రహం అంటూ లేదు, లేని టెంపుల్ అంటూ లేదు. ఒకే చోట అన్ని టెంపుల్స్ చూడడం అసలు చాలా అద్భుతం అన్నమాట. ఇక్కడ నాగదేవత దేవాలయం అంటే లోపల పుట్ట ఉంది, పుట్టలోంచి పాము ఉన్నట్టు ఇచ్చారు. ఇంకా వారాహి అమ్మవారు ఉన్నారు ఈ లోపల. ఈ వారాహి అమ్మవారిని దర్శించుకునే దారిలో ఈ విగ్రహాలన్నీ ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి అసలు. మేమైతే ఇది ఇదంతా లోపలంతా చూడడం ఫస్ట్ టైం అనమాట. అసలు ఎటు నుంచి ఎటు వెళ్ళినా ఏదో ఒక టెంపుల్ తగులుతూ ఉంది అసలు. ఇటు బయటకు వెళ్దామని వేరే చో- వేరే రూట్లో వెళ్దామంటే అక్కడో టెంపుల్. అలాగా ఇది చాలా పెద్ద ప్లేస్లోనే ఉందన్నమాట. అందుకే దీన్ని ఆంధ్ర శబరిమల అని అంటారేమో కానీ చాలా బాగుంది. అయితే ఇంతకీ మేము అంత దూరం వెళ్ళి అయ్యప్ప టెంపుల్ అయితే దర్శనం చేసుకోలేకపోయాము. అన్ని టెంపుల్స్ చూసాం కానీ మాకు అసలు టైం సరిపోలే, అంత దూరం నుంచి రావాలి కదా. రాజమండ్రి నుంచి ఇంకా ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దగ్గరలో అనమాట ద్వారపూడి. మేము వెళ్ళడమే లేట్గా వెళ్ళాం కదా, అందుకనే ఇంకా అయ్యప్పను కూడా దర్శనం చేసుకోలేకపోయాము. చాలా బాధ అనిపించింది. ఇంకా మళ్ళీ ఈసారి త్వరగా వచ్చి ఒక రోజంతా అసలు ఇక్కడ స్పెండ్ చేయాలి అన్నంత హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా బాగుంది నిజంగాను. మనలో చాలామంది శబరిమల వెళ్ళి అయ్యప్పని చూడలేమనుకున్న వాళ్ళు లేదా అన్ని దేవుళ్ళని ఒకేసారి ఒకే రోజు దర్శించుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శి దర్శించుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే అన్ని టెంపుల్స్ ఇక్కడే ఉన్నాయి. చాలా బాగుంది అసలు, నేను ఇంకా మాటల్లో చెప్పలేను. ఎక్కడికక్కడ ఇలా దీపాలు పెడుతున్నారనమాట. అవి మనం టోకెన్ తీసుకుని తీసుకుని వెలిగించుకోవచ్చు. ఇంకా అయితే వారాహి అమ్మవారి దగ్గరికి వచ్చాము మనం. చూసారు కదా, వారాహి అమ్మవారిని దర్శించుకుంటున్నాము. ఇంకా లేని దేవుడి విగ్రహం అంటూ లేదండి. చాలా బాగున్నాయి అసలు అన్నీని. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నేను చూడడమే ఫస్ట్ టైము. ఇంకెవరైనా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటే వెళ్ళలేకపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు ఇమ్మీడియట్గా వెళ్ళి చూసేయచ్చు, అంత బాగున్నాయి అసలు. ఇన్ని టెంపుల్స్ ఒకే చోట అయితే నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఆ టెంపుల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మేము చూడాల్సింది చాలా ఉంది. ఎంత చూడాలనుకున్నా ఇంకా వెళ్ళాలనే అనిపించింది తప్ప అన్నీ చూడాలనిపించింది. ఇంకా మా
నేనైతే ఈసారి తప్పకుండా మళ్ళీ ఒకసారి వెళ్ళి విజిట్ చేయాలనుకుంటున్నాను. ఇంకా వెళ్ళలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ దగ్గరలో మీరు వెళ్ళి విజిట్ చేయొచ్చు. చూడడానికైతే చాలా బాగుంది. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను ఎన్ని టెంపుల్స్ చూసినా ఎన్ని సంవత్సరాల్లో ఈ టెంపుల్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. అందుకే ఇంత ఇలా చెప్తున్నాను. మీరు ఎవరైనా చూడాలనుకుంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్ అనమాట ద్వారపూడి, మన ఆంధ్ర వైకుంఠం, ఆంధ్రాశబరిమలై.